హాయ్ అందరికీ, welcome to Chakravarthy YouTube channel. ముందుగా నేను వీడియో చెప్పాను కదా, అసలు Ckd ప్రాబ్లం అనేది నాకు ఎలా వచ్చింది, అసలు నాకు ఎలా నేను గుర్తించాను అనేది వచ్చిందని చెప్తాను. ముందుగా ఫస్ట్ నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. మీకు కూడా ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే ఎమ్మటనే హాస్పిటల్కి వెళ్ళండి, మీ దగ్గర ఉన్న ఉన్న నెఫ్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళండి, క్రియేటిన్ టెస్ట్ చేయించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోకి వెళ్దాం. ఇంకా నాకు ఫస్ట్ నాకు గ్యాస్ ట్రబుల్ వచ్చింది. నాకు గ్యాస్ ట్రబుల్ వస్తే మేము అనుకున్నాం కదా నార్మల్ పే అనుకొని హాస్పిటల్కి వెళ్ళాను నేను. వెళ్ళేసరికి డాక్టర్ గారు ఏం చేశారు, గ్యాస్ ట్రబుల్ సంబంధించిన ఇంజక్షన్ వేశారు, ఒక సెలైన్ పెట్టారు, తగ్గిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఒక సిక్స్ ఫైవ్ డేస్కి నేను నాకు జాబ్ వచ్చింది మేధా కంపెనీలో హైదరాబాద్లో. జాబ్కి వెళ్ళాను, ఒక ఓకే అయిపోయింది. మళ్ళీ ఒక జాబ్ ఇంటికి వచ్చాను నేను హాలిడేస్కి. ఇంటికి వస్తే సేమ్ ప్రాబ్లం, మళ్ళీ గ్యాస్ ట్రబుల్ లాగా వచ్చింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళా. అతను నాకు మాకు ఫ్యామిలీ డాక్టర్ ఫ్యామిలీ డాక్టర్ ఆయన. అంటే ఏం చేశారు ఆయన, అసలు ఎందుకు ఇట్లా వస్తుంది చెప్పి ఈసీజీ తీశారు. ఈసీజీ తీస్తే ఏమైంది, ఇంకా టూ కిడ్నీస్ ఇన్ఫెక్షన్ అని తెలిసింది నాకు. ఇంకా ఇంకా చాలా బాధపడ్డాను నేను. ఇంకా అసలు ఎందుకు ఇట్లా వచ్చింది, ఈ ఏజ్లో రావడానికి కారణం ఏంటి అని తెలుసుకున్నాను. ఎమ్మటనే హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం పెద్ద హాస్పిటల్కి. వెళ్తే వాళ్ళు డిక్లేర్ చేశారు, ఇట్లా Ckd ప్రాబ్లం ఉంది మీకు, టూ కిడ్నీస్ ఇన్ఫెక్షన్ అయింది, ట్రీట్మెంట్ చేస్తేనే క్యూర్ అయ్యే ఛాన్స్ నైంటీ నైన్ పర్సెంట్ కాకపోయినా వన్ పర్సెంట్ ఏదైనా ఉంది అని చెప్పారు వాళ్ళు. సరే చిన్న ఆశ మనకి, వేరే మెడిసిన్ వాడాను, ఇంగ్లీష్ మెడిసిన్ కాకుండా వేరే మెడిసిన్ వాడా. మెడిసిన్ వాడితే వాళ్ళు ఏమన్నారంటే డయాలసిస్ లేకుండా ట్రీట్మెంట్ చేస్తా అని చెప్పారు. ఆ మెడిసిన్ వాడా నేను. ఒక ఎయిట్ డేస్ వాడేసరికి నాకేంటి ఇంకా సిమ్టమ్స్ అన్నీ బయటకు వచ్చాయి. రోజుకి మూడు లీటర్లు తాగాలంట వాటర్ ఆ మెడిసిన్లో. పొటాషియం, యూరిక్ యాసిడ్ అన్నీ పెరిగిపోయాయి నాకు. టూ ఫిఫ్టీ ఉండి పొటాషియం, యూరిక్ యాసిడ్ అనేవి. కాళ్ళు నాకు బాగా వాసిపోయినాయి నాకు అసలు. సర్లే అని చెప్పేసి ఇక ఆఫ్ చేసాను మెడిసిన్ అది ఆఫ్ చేసి ఖమ్మం సూర్య హాస్పిటల్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ ఏం చేశారు, ఇంకా అబ్బాయికి చాలా సీరియస్ ఉంది కండిషన్ అని చెప్పేసి ఇంకా డయాలసిస్ పెట్టేశారు. నేను ఈ సిమ్టమ్స్ అనేవి అసలు ఎలా తెలుసుకోవాలి అనేది చెప్తాను ఇప్పుడు నేను. ఇట్లా అయిపోయింది కదా, సిమ్టమ్స్ అనేవి కిడ్నీ ఫెయిల్ అయితే నైంటీ పర్సెంట్ ఎవరికి తెలియదు సిమ్టమ్స్ అనేవి అసలు. కానీ చిన్న చిన్న సిమ్టమ్స్ మనం తెలుసుకోవచ్చు. అది నేను రీజన్ ఏంటంటే మనకి యూరిన్ అనేది బంద్ అవుతుంది మనకి. అంటే ఫస్ట్ మనకి యూరిన్ ఎలా వస్తుందో ఇప్పుడు అవుట్పుట్ తగ్గిపోతుంది యూరిన్ మనకి పూర్తిగా. మన ఫస్ట్లో మనం త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళే వాళ్ళం డైలీ మొత్తంలో. ఇప్పుడు మనం వన్ టైం వెళ్ళడమే, వన్ టైం వెళ్తాం మనం అంతే. ఫస్ట్ you urine తగ్గిపోతుంది. సెకండ్ వెయిట్ లాస్ అవుతాం. మూడవది ఇంకా మన ఫేస్లో బాడీ మొత్తం వాటర్ వచ్చేస్తాయి, అది సిమ్టము. కానీ సిమ్టమ్ వాటర్ ఫస్ట్ రాకముందు మన మెయిన్ ఏంటంటే నడుము నొప్పి వస్తుంది మనకి, బ్యాక్ పెయిన్ బాగా వస్తుంది. చాలామంది అనుకుంటారు కదా బ్యాక్ పెయిన్ వస్తేనే కిడ్నీ పోయినట్టు కాదు, దానికి సంబంధించిన వేరే ఉంటుంది. ఒకసారి మీరు దగ్గర ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. అంటే ఇదేంటంటే నా నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను, నేనే డాక్టర్ని కాదు, ఒక పేషెంట్ని కాబట్టి నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్తున్నాను మీకు, అంటే నాకు ఎలా వచ్చింది అనేది.
ఇంకా అయిపోయిన తర్వాత నేను మేము అనుకున్నాం కదా వర్క్లో బిజీ ఉండి నేను ఇట్లా అవుతుంది అనుకున్నా, కానీ నాకు తెలియదు అట్లా సాధారణంగా ఇట్లా అవుతుంది అనేది. ఇంకా దేవుడి దయవల్ల భారం వేసి ట్రీట్మెంట్ చేసుకుంటున్నాను. ఇంకా నాకు క్రియాటిన్ సెవెంటీన్ ఉంది ఫస్ట్. నాకు సెవెంటీన్ నా క్రియాటిన్కి మూడు డయాలసిస్ అన్నారు. మూడు డయాలసిస్ కాస్త నేను తినే ఫుడ్ వల్ల కానీ డైట్ వల్ల కానీ ఇప్పుడు వారానికి రెండుసార్లు డయాలసిస్ జరుగుతుంది నాకు. అంటే త్రీ టైమ్స్ నుంచి టూ టైమ్స్కి వచ్చిన డయాలసిస్. అంటే ఎలా మనం వాడే మెడిసిన్, మెడిటేషన్, తినే ఫుడ్, ఈ ఫుడ్ అన్నీ మనం కంట్రోల్ చేసుకుంటే మన క్రియాటిన్ కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే వీక్లీ త్రీ టైమ్స్ చేసే వాళ్ళకైతే అన్నీ తినొచ్చు వాళ్ళు. అంటే కొబ్బరి నీళ్ళు తాగకూడదు, కొబ్బరి నీళ్ళు పొటాషియం తాగకూడదు, అది మిగతా అన్నీ తినొచ్చు. వీక్లీ త్రీ టైమ్స్ అయితేనే. లేదు వీక్లీ టూ టైమ్స్ డయాలసిస్ ఉన్న వాళ్ళైతే కొన్ని పాటించాలి, కంపల్సరీ పాటించాలి. చికెను చేప తీసుకోవచ్చు. ఏది వారానికి రెండు వారానికి ఒకసారి మాత్రం తీసుకోవాలి చేప కానీ చికెన్ కానీ. అదన్నా టూ హండ్రెడ్ గ్రామ్స్ నుంచి three three hundred grams skinless only chest piece మాత్రం తీసుకోవాలి. ఇలా తీసుకో ఇది తీసుకోండి. తీసుకున్న తర్వాత మన డైట్ మంచిగా ఫాలో అవ్వాలి, మెడిటేషన్ చేసుకోవాలి, యోగా ఉండాలి.